Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలో ముఖ్యమైన హెడ్లైన్స్ అయితే ఒకసారి గమనించండి. నేడు AMVI లకు నియామక పత్రాలు, గ్రూప్-3 హాల్ టికెట్లు వచ్చినాయి. భాషా పండితులందరికీ పదోన్నతులు కల్పించాలి, అధ్యాపకులు లేరు, సౌకర్యాలు లేవు, వ్యవసాయ కోర్సుల ప్రవేశాలకు మూడో విడత కౌన్సిలింగ్. ఇవి ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన హెడ్డింగ్స్. ఈ హెడ్డింగ్స్లో మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే వీడియోని అయితే ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముఖ్యమైన హెడ్డింగ్స్. ఫస్ట్ హెడ్డింగ్, నేడు AMVI లకు నియామక పత్రాలు 113 మంది అధ్యాపకులకు అందజేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇటీవలే రవాణా శాఖలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగాలు సాధించిన 113 మంది అభ్యర్థులకు సోమవారం సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగ నియామక పత్రాలు అందజేయనున్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్లో ఉన్న రవాణా శాఖ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం నియామక పత్రాలు అందజేస్తారు. మధ్యాహ్నం 12 గంటలకు జరిగే ఈ కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి సీఎం పాల్గొంటారు. రవాణా శాఖలో ఇన్స్పెక్టర్ల కొరత ఉన్న నేపథ్యంలో ఒకేసారి 113 మంది AMVI నియమిస్తుండడంతో కొంతమేర ఇబ్బందులు తొలగే అవకాశం ఉందని ఆ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం కేవలం కార్యాలయం విధులకే ఇన్స్పెక్టర్లు సరిపోని పరిస్థితి ఏర్పడింది. కొత్త నియామకాల వల్ల క్షేత్రస్థాయిలో వాహనాల తనిఖీలు, జరిమానాలు విధించేందుకు శాఖకు ఆదాయం పెంచేందుకు అవకాశం ఏర్పడుతుందని ఆ శాఖ అధికారులు పేర్కొంటారు. తెలంగాణలో కొత్త వాహన చట్టాన్ని విజయవంతంగా అమలు చేసేందుకు నియామకాలు కొంతమేర ఉపయోగపడతాయని అంటుండ్రు. గ్రూప్-3 హాల్ టికెట్లు విడుదల. 17, 18 తేదీల్లో జరగబోయే గ్రూప్-3 ఎగ్జామ్స్కు హాల్ టికెట్లు విడుదల చేయడం జరిగింది. ఆలస్యంగా వస్తే నో ఎంట్రీ, అరగంట ముందే గేట్లు క్లోజ్. ప్రభుత్వ శాఖల్లో పలు ఉద్యోగాల భర్తీకి నిర్వహించే గ్రూప్-3 పరీక్షల హాల్ టికెట్లు టీజీపీఎస్సీ విడుదల చేసింది. ఆదివారం నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించింది. గ్రూప్-3 పరీక్షకు ఈ నెల 17, 18న నిర్వహించనున్నారు. 17నేమో రెండు సెషన్లు, అందులో మొదటి సెషన్ 10 నుంచి 12:30 గంటల వరకు, రెండో సెషన్ వచ్చేసి 3 గంటల నుంచి 5:30 గంటల వరకు ఉంటుంది. ఇక 18వ తారీఖు ఒకటే సెషన్ ఉంటుంది, అది మార్నింగ్ సెషన్ 10 గంటల నుంచి 12:30 గంటల వరకు పేపర్ 3 ఎగ్జామ్ ఉంటుంది. ఇది 2022 డిసెంబర్ 30న 1363 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. అన్ని ఏర్పాట్లు అయితే చేసిరు ఎగ్జామ్కి సంబంధించి. ఇక ఉదయం సెషన్లో 9:30 గంటలకు, అదేవిధంగా మధ్యాహ్నం సెషన్లో 2:30 గంటలకే పరీక్ష కేంద్రాల గేట్లు మూసేస్తారు. అర్ధ గంట ముందే 10 గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అయితే 9:30కు మూస్తారు. ఇక్కడ 3 గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అయితే 2:30 గంటలకు గేట్లు మూస్తారు. ఆ తర్వాత వస్తే అసలు తెరిచే ప్రసక్తే ఉండదు. అంతకంటే ముందు 8:30 నుంచి గేట్లు ఓపెన్ చేస్తారు. ఈ 1 అవర్లో మాత్రమే మీరు ఎగ్జామ్ పోవడానికి అవకాశం ఉంటుంది.
భాషా పండితులందరికీ పదోన్నతులు కల్పించాలి. ఉపాధ్యాయుల ప్రమోషన్లతో పాఠశాలలు శక్తివంతం. ఆర్యూపీపీటీకి ప్రభుత్వ గుర్తింపు ఇవ్వాలి. రాష్ట్ర కార్యవర్గంలో తీర్మానం. రాష్ట్రంలో మిగిలిపోయిన భాషా పండితులందరికీ పదోన్నతులు కల్పించాలని రాష్ట్రీయ పండిత పరిషత్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఉపాధ్యాయుల ప్రమోషన్లతో రాష్ట్రంలో ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలలు శక్తివంతమయ్యాయని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్లా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాంతికృష్ణ తెలిపారు. రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం హైదరాబాద్లో జరిగింది. ఈ సందర్భంగా సమావేశంలో పలు తీర్మానాలు చేసినట్టు సంఘం పేర్కొంది. భాషా పండితులందరికీ పాఠశాల సహాయకులుగా ప్రమోషన్లు కల్పించడం వలన ఉన్నత పాఠశాలలు శక్తివంతమయ్యాయని, పిల్లలకు ఉపయోగపడే ఈ నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంఘం తరపున కృతజ్ఞతలు తెలిపారు. లాంగ్వేజెస్లో రాణిస్తే విద్యార్థులు జీవితంలో కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకొని ఉన్నత స్థానాలకు చేరుకుంటారని అన్నారు. విద్యార్థుల ఈ శక్తిని పెంచడానికి ప్రతి ప్రాథమిక పాఠశాలలోనూ భాషను బోధించే ప్రత్యేక ఉపాధ్యాయుని నియమించాలని కోరారు. రాష్ట్రంలో మిగిలిపోయిన భాషా పండితులందరికీ తెలుగు, హిందీ, ఉర్దూ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో ప్రమోషన్లు కల్పించాలని కోరారు. అధ్యాపకులు లేరు, సౌకర్యాలు లేవు. ఆ మెడికల్ కాలేజీలకు ఈసీ ఇవ్వొద్దు. సర్కారుకు హైపవర్ కమిటీ నివేదిక. పీజీ సీట్ల కోసం ఎన్ఎంసీకి పలు ప్రైవేట్ మెడికల్ కాలేజీల దరఖాస్తులు. ఆకస్మిక తనిఖీలు జరిపిన కమిటీ విస్తుపోయిన అక్కడి పరిస్థితులు. అదనపు పీజీ సీట్ల కోసం దరఖాస్తు చేసుకున్న ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో తగినన్ని సౌకర్యాలు లేవని, తగినంత మంది అధ్యాపక సిబ్బంది లేరని హైపవర్ కమిటీకి తనిఖీల్లో వెల్లడైంది. దీంతో ఆ కాలేజీలకు ఎసెన్షియాలిటీ సర్టిఫికెట్ ఈసీను జారీ చేయవద్దని ప్రభుత్వానికి సదరు కమిటీ నివేదిక ఇచ్చింది. దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కొత్త పీజీ మెడికల్ కాలేజీలు ప్రారంభించేందుకు, ఉన్న సీట్లను పెంచేందుకు జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసీలో భాగంగా Medical Assessment and Rating Board ఇటీవల అనుమతించింది. ఈ మేరకు ఈ ఏడాది సెప్టెంబర్ 18న దరఖాస్తులను ఆహ్వానిస్తూ ప్రకటన జారీ చేసింది. నిబంధనల మేరకు అర్హత కలిగిన ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పీజీ సీట్ల కోసం దరఖాస్తు చేసుకోవాలని పేర్కొంది. దీంతో రాష్ట్రం నుంచి ప్రభుత్వ కాలేజీలో పలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు పీజీ సీట్ల పెంపు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈసీ తప్పనిసరి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కొత్త కోర్సులు ప్రారంభించాలన్నా, ఉన్న పీజీ సీట్లను పెంచుకోవాలన్నా ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈసీ తీసుకోవాలి. దీనికోసం ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖకు చెందిన ఉన్నతాధికారులు ఒక విశ్రాంత జడ్జితో హైపవర్ కమిటీని నియమిస్తుంది. ఆ కమిటీ కాలేజీలకు ప్రత్యక్షంగా తనిఖీ చేసి నిబంధనల మేరకు సదుపాయాలు, సిబ్బంది ఉంటే సీట్లు పెంచేందుకు ఈసీ అనుమతి ఇవ్వాలని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఈసీ జారీ చేస్తుంది. అనంతరం ఈ సర్టిఫికేట్ ఆధారంగా ప్రైవేట్ కాలేజీలు రాష్ట్రంలోని ఆరోగ్య విశ్వవిద్యాలయం అనుబంధ కాలేజీల గుర్తింపు కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. హెల్త్ యూనివర్సిటీ అఫిలియేషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఎన్ఎంసి దరఖాస్తు చేసుకోవాలి. ఎన్ఎంసి కూడా తనిఖీలు చేసిన తర్వాత సంతృప్తి చెందితే కొత్త పీజీ సీట్లకు ఉన్న సీట్లు పెంపేందుకు అనుమతిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల హై పవర్ కమిటీ రాష్ట్రంలోని 5-6 ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ఆకస్మికంగా సందర్శిస్తుంది. ఆ సమయంలో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ప్రధానంగా ఈ మెడికల్ కాలేజీలో పీజీ సీట్లు పెంచేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు లేవని హై పవర్ కమిటీ సభ్యులు గుర్తించారు. అధ్యాపకుల సంగతి అయితే మరీ ఘోరంగా ఉన్నట్టు తెలిపింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని ఓ 3 ప్రైవేట్ కాలేజీల్లో అధ్యాపకులంతా నగరంలో బాగా ప్రాక్టీస్ ఉన్న డాక్టర్ని పేరుకే వారంతా ఆ కాలేజీకి రికార్డులు ఉన్నాయని సభ్యులు గుర్తించారు. సదరు అధ్యాపకులు ఎన్నడూ కాలేజీకి వచ్చే పరిస్థితి లేవని హైపవర్ కమిటీలో ఆ సభ్యుడు ఆంధ్రజ్యోతికి తెలిపారు. అయితే వారి పేరిట మరొకరు హాజరు వేస్తున్నట్టు తెలిసిందన్నారు. అలాగే కరీంనగర్లో సమీపంలోని మరో ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అధ్యాపకులంతా కరీంనగర్ పట్టణంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న వైద్యులేనని హైపవర్ కమిటీ తనిఖీల్లో వెల్లడైంది. వరంగల్కు సమీపంలో మరో కాలేజీకి అదే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయా కాలేజీలకు ఈసీ ఇవ్వొద్దని హైపవర్ కమిటీ ప్రభుత్వానికి ఇటీవల నివేదిక ఇచ్చింది. ఇక 18 నుంచి వ్యవసాయ కోర్సుల్లో ప్రవేశాలకు మూడో విడత కౌన్సిలింగ్. వ్యవసాయ, ఉద్యాన కోర్సులలో ఏర్పడిన రెగ్యులర్ కోటా సీట్ల ఖాళీల భర్తీ కోసం ఈ నెల 18 నుంచి మూడో విడత కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ రిజిస్టర్ శివాజీ తెలిపారు. ఈ కోర్సులో ప్రవేశాల కోసం జరుగుతున్న ప్రత్యేక మొదటి దశ కౌన్సిలింగ్ ఆదివారంతో పూర్తయిందన్నారు. రెండో దశలో జరిగిన రెగ్యులర్ కోటా కౌన్సిలింగ్, అలాగే ఆదివారంతో పూర్తయిన మొదటి దశ స్పెషల్ కోటా కౌన్సిలింగ్ తర్వాత వ్యవసాయ అనుబంధ కోర్సులో సుమారు 213 ఖాళీలు ఏర్పడినట్టు చెప్పారు. బీఎస్సీ హానర్స్ అగ్రికల్చర్ 80, BVSc 8, BSc honours horticulture 70, BSc communication science 40, BTech food technology 15 సీట్లు ఖాళీగా మిగిలిపోయాయన్నారు. ఈ నెల 18 నుంచి జరిగే మూడో విడత కౌన్సిలింగ్ ద్వారా ఈ కోర్సులో ఏర్పడిన ఖాళీలను భర్తీ చేయనున్నట్టు తెలిపారు. మూడో దశ కౌన్సిలింగ్ షెడ్యూల్, వివిధ కోర్సుల్లో ఏర్పడిన ఖాళీలు తదితర వివరాల కోసం విశ్వవిద్యాలయ వెబ్సైట్ను సందర్శించాలన్నారు. మెరిట్ ఆధారంగానే వ్యవసాయ, ఉద్యాన, వెటర్నరీ విశ్వవిద్యాలయంలో డిగ్రీ కోర్సుల్లో ఏర్పడిన రెగ్యులర్ కోటా ఖాళీలు భర్తీ చేయడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. యూనివర్సిటీ డిగ్రీ కోర్సుల ప్రవేశాల్లో ఎలాంటి మధ్య దళాల ప్రమేయం ఉండదని, మాయమాటలు నమ్మి విద్యార్థులు, తల్లిదండ్రులు మోసపోవద్దని సూచించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.